అయోధ్యలో రామ మందిరం ప్రారంభమవుతున్న తరుణంలో దేశ విదేశాల నుంచి ఎన్నో కానుకలు శ్రీరాములు వారికి పంపారు. అయితే టీటీడీ కూడా వినూతనంగా శ్రీరాముడికి తన వంతు సాయం చేయాలనుకుంది. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి లడ్డూ ప్రసాద విశిష్టత అందరికీ తెలిసిందే. శ్రీవారికి ఎంతో ప్రీతికరమైన లడ్డూను అయోధ్య రామయ్య సన్నిధికి పంపాలని టీటీడీ నిర్ణయించింది. శ్రీవారి లడ్డూ ప్రసాదాన్ని అయోధ్యలోని శ్రీరామ భక్తులందరికీ వినియోగించాలని కీలక నిర్ణయం తీసుకుంది. అయోధ్యలో రామ మందిరం ప్రారంభోత్సవం జనవరి ఇరవై రెండవ తేదీన జరగనుంది. ఆ రోజున రామ మందిరంలో శ్రీరామ విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేయనున్నారు. అయోధ్య రామ మందిర ప్రాణప్రతిష్ఠ వేడుకలో పాల్గొనే శ్రీరామ భక్తులందరికీ తిరుమల శ్రీవారి లడ్డూను ప్రసాదంగా ఇవ్వనున్నారు. శ్రీరామ భక్తులకు ఇరవై ఐదు గ్రాముల బరువు గల లక్ష చిన్న లడ్డూలను శ్రీవారి ప్రసాదంగా అందించేందుకు టీటీడీ సంకల్పించింది. తిరుమలలోని శ్రీవారి సేవా సదన్ వన్ నుంచి శ్రీవారి లడ్డూ ప్రసాదంతో కూడిన బాక్సులను పంతొమ్మిది రాత్రి తిరుపతి విమానాశ్రయానికి తరలించారు. అయోధ్యకు శ్రీవారి లడ్డూ ప్రసాదాన్ని పంపించినట్లు టీటీడీ జేఈఓ వీరబ్రహ్మం అధికారికంగా ప్రకటించారు. ఈ సందర్భంగా సేవా సదన్ వద్ద వీరబ్రహ్మం మీడియాతో మాట్లాడుతూ అయోధ్యకు లక్ష చిన్న లడ్డూలను శ్రీవారి ప్రసాదంగా పంపాలని టీటీడీ ధర్మకర్తల మండలి నిర్ణయించుకుందన్నారు. ఇందుకోసం టీటీడీ ప్రత్యేక శ్రద్ధతో స్వచ్ఛమైన దేశీ ఆవు నెయ్యి వినియోగించి లడ్డూలు తయారు చేసినట్టు చెప్పారు. శ్రీవారి సేవకులతో మొత్తం మూడు వందల యాభై బాక్సుల్లో లక్ష లడ్డూలను ప్యాక్ చేశామని వీరబ్రహ్మం చెప్పారు. బోర్డు సభ్యుడు శరత్ చంద్రారెడ్డి సహకారంతో ఈ లడ్డూలను తిరుపతి విమానాశ్రయం నుంచి ప్రత్యేక కార్గో విమానం ద్వారా అయోధ్యకు పంపామని తెలిపారు. ఈ లడ్డూ ప్రసాదాన్ని అయోధ్యలో శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్రం ట్రస్టుకు అందజేస్తామని వీరబ్రహ్మం వెల్లడించారు. శ్రీవారి లడ్డూ ప్రసాదాన్ని టీటీడీ పంపడంతో శ్రీరామ భక్తులు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు.